మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం అని గత నెల రెండు నెలల నుంచి విపరీతంగా అంటే విపరీతంగా సర్క్యులేషన్ అయింది. ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు పథకం అమల్లోకి వస్తుంది, మహిళలకి శుభవార్త, మహిళకి శుభవార్త అని ఆ రవాణా శాఖ మంత్రి గారు, కొంతమంది మంత్రులు కానీ దాన్ని ప్రకటించేశారు. కొంతమంది అయితే ఏకంగా వాల్ పోస్టర్లే కొట్టిపించి ఉచి ఉచిత బస్సు మహిళలకి శుభవార్త టీడీపీ ప్ర పార్టీ తీసుకొస్తుందని అని. అయితే నిజంగా చాలామంది కానీ అనుకున్నాం ఏంటంటే మహిళలకి గుడ్ న్యూసే, మహిళలకి శుభవార్త అనని. ఎందుకంటే ఉచిత బస్సు పెడుతున్నారు, మహిళలు ఎక్కడికంటే అక్కడ తిరగవచ్చు అని. అయితే చాలా వరకు ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా వేస్ట్ అనే విధంగా చాలా విమర్శలు కానీ వచ్చాయి. ఏదైతే కర్ణాటకలో జ కర్ణాటకలో ఇప్పుడు అయితే ఆల్రెడీ కొనసాగుతుంది, దాన్ని వేస్ట్ పథకం. అదేవిధంగా తెలంగాణలో కానీ కొనసాగుతుంది. దానివల్ల మహిళలు ఎంతో దారుణాతి దారుణంగా కొట్టుకున్నారనే విషయంగా తెలిసిందే. చాలా వరకు వేస్ట్ ఈ పథకం అని కానీ అనుకున్నారు. అయితే దీనికి టీడీపీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మేము అమలు చేస్తాం, మహిళలకి ఇచ్చిన మాట ప్రకారం అమలు చేస్తామని గత నెల రెండు నెలల నుంచి అయితే ప్రకటించింది. ఆగస్టు పదిహేను రోజు ఖచ్చితంగా అమలు చేస్తారనే విధంగానే ప్రకటించారు. అయితే ఆగస్టు పదిహేను రోజు ఎక్కడ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మీరు సభలు పెట్టిన కానీ మీటింగ్ ఎక్కడ ప్రసంగించినా కానీ కనీసం ఈ ఏదైతే సూపర్ సిక్స్ హామీలనే ప్రస్తావన అనేది ఎక్కడంటే ఎక్కడ ఒక్కటి ఒక్కసారి కానీ దీని ప్రస్తావన అయితే రానేలాల. అయితే అన్న క్యాంటీన్ల విషయాల్లో అన్న క్యాంటీన్ మేము పెడుతున్నాము, అన్న క్యాంటీన్లో అందరికీ అన్నదానం చేయడం చాలా గొప్ప గొప్ప పని, అన్నదాన అన్న అన్న క్యాంటీన్లు పెడుతున్నామని అన్న క్యాంటీన్లు మొత్తానికైతే వంద అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడానికి శ్రీకారం చుట్టారు. కానీ ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం అనే దాని గురించి కనీసం ఊసంటే ఊసే లేదు. అయితే దానికి దీనికి ఉచి ఉచిత బస్సు రావడానికి దీని దీని గురించి అవగాహన తేవాలా, కర్ణాటక పోయి దాని గురించి అవగాహన కల్పించుకొని అప్పుడు దాన్ని అమలు చేస్తామని ఇప్పుడు ఒక మళ్ళీ ఒకట ప్రకటన చేసినారని తెలుస్తుంది. అయితే గతంలో ఏదైతే మంత్రులు చెప్పారో, రవాణా శాఖ మంత్రి గారు చెప్పారో ఆగస్టు పదిహేనుకి ఖచ్చితంగా అమలు చేస్తాం, ఆగస్టు పదిహేనుకి మహిళలు ఉచిత బస్సు రవాణా చేస్తామన్న అవన్నీ ఉత్త మాటలని కల ఉత్త మాటలని తెలిసిపోయింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము మహిళలకి అందరికీ అందుబాటులోకి తెస్తామని ఏదైతే ప్రకటించారో అదైతే ఇప్పటికైతే జరిగే ఆలోచన అయితే లేనట్టు కనిపిస్తుంది. మొత్తానికైతే మహిళలకి ఉచిత బస్సు పథకం అనేది ఇప్పట్లో లేనట్టుగానే తెలుస్తుంది.